అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి రెండు కోరికలు తీరబోతున్నాయి. అలానే కాకుండా మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవరి తరం కాదని చెప్పొచ్చు. మీకు పట్టే అదృష్టం అంతా ఇంత కాదండి, చాలా చక్కగా ఉండబోతుంది. ఈ నెలంతా కూడా ఏంటంటే కనుక మీకు బాగా కలిసి రాబోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రెండు కోరికలు తీరబోతున్నాయి. ఇవి నార్మల్గా ఏంటంటే కనుక కొంతమందికి చిన్న కోరికలు అనిపించవచ్చు, కొంతమందికి ఇవి పెద్ద కోరికలు కూడా అనిపించవచ్చు. ఈ కోరికలు అయితే తీరుతాయి. అలానే కాకుండా ఈ నెలంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే మీరు ఎలాంటి పరిహారం చేయాలి అనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సింహరాశి వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. సింహరాశి ఏంటంటే కనుక చాలా హెల్పింగ్ నేచర్ అండి. అలానే కాకుండా ఏంటంటే కనుక సింహరాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే ఒకరికి అండగా ఉంటారు, ఒకరికి తోడుగా ఉంటూ ఉంటారు. సింహంలాగా గర్జిస్తూ ఉంటారు. ఎవరైనా సరేనండి తప్పు చేస్తే ఇది తప్పు అని చెబుతూ ఉంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక సింహరాశి వారండి చాలా ధైర్యంగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఒక సింహం అడవిలో ఎలాగైతే తిరుగుతూ ధైర్యంగా ఉంటూ ఉంటుందో సింహరాశి వారు కూడా ఏంటంటే కనుక ధైర్యాన్ని కోల్పోరు. ఏది వచ్చినా సరేనండి, అంటే ఆపద వచ్చినా సరే, అలానే కాకుండా ఏదైనా బాధ వచ్చినా సరే అంతా మన మంచికే, దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు కాబట్టి మనం ఏంటంటే ఓపికతో ఉండాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు సింహరాశి వారు. అలానే కాకుండా సింహరాశి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచి అంటే మనసుని కలిగి ఉంటారు. కానీ కొంచెం ఏంటంటే కనుక పొగడతలు ఎక్కువగా వీరికి అంటే ఇష్టం అనమాట. పొగుడుతూ ఉంటే వీరు పడుతూ ఉంటారు. అదొకటి వీరి వీక్ పాయింట్ అని చెప్పొచ్చు. వీరేంటంటే కనుక మంచి ఆహారం తీసుకోవటం, స్టైల్గా ఉండటం, అలానే కాకుండా చాలా వరకు కూడా అండి ప్రతిదీ కూడా అంటే క్షమించటం, అంటే బాగా కష్టపడి పనిచేయటం, 4 రోజులు చేసే పని ఒక రోజులోనే పూర్తి చేసుకోవటం, అలానే వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే గౌరవించటం, మర్యాద ఇవ్వటం, ఇవన్నీ కూడా ఏంటంటే సింహరాశిలో చక్కగా ఉంటూ ఉంటాయి. సింహరాశి వారు కష్టజీవులండి, కష్టపడుతూ ఉంటారన్నమాట. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కొంతమంది సింహరాశిలో విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా సింహరాశి వారికండి చాలా వరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే గనక కొన్నిసార్లు భగవంతుడు అంటే ఇలా కష్టాలు ఇస్తూ ఉంటాడు, కొన్నిసార్లు సుఖాలు ఇస్తాడు. అలానే కాకుండా సింహరాశి వారు సుఖాలు వచ్చినప్పుడు ఏం ఆనందపడిపోరు, కష్టాలు వచ్చినప్పుడు ఏం బాధపడిపోరు, ఒక రకంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా వీరేంటంటే కనుక ఎదుటి వాళ్ళకండి మంచి ప్రోత్సాహం కలిగిస్తారు. అంటే ఎదుటి వాళ్ళు చెడిపోతే కొంతమంది చూసి నవ్వుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమంది అసూయ పడటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ సింహరాశి వారు అలా కాదండి. పడ్డ వ్యక్తులకు కూడా ఏంటంటే కనుక ప్రోత్సాహం కలిగించి వారిని అంటే ఒక స్థాయిలో ఉంచేలాగా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు చక్కగా ఉంటాయి. అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. వీరి దగ్గర లేకపోయినా కొన్నిసార్లు హెల్ప్ చేసే అంటే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ఏంటంటే కనుక చాలా వరకు కూడా ధైర్యవంతులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఫిబ్రవరి నెలలో అండి మీకు బాగుంటుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరుగుతాయి. చక్కగా మీకు అదృష్టం వరించబడుతుంది. అలానే కాకుండా ధనం ఏంటంటే కనుక 4 వైపుల నుంచి వస్తుందండి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలానే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక భార్యతో విపరీతమైన గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాలకు గొడవలు జరిగి అవి పెద్దగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యతో అంటే మాట్లాడేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా భార్యతో అంటే మనం ఇలా ఏదైనా అడిగేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త వహించండి. మిగతా అదంతా కూడా ఇంకా బాగానే ఉంటుందన్నమాట. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఏంటంటే కనుక ఈ నెలలో మీరు పూర్తి చేసుకుంటారు. ఈ నెల మీకు అనుకూలత అంటే బాగా తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కొంచెం లాభదాయకంగా కూడా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కనుక దైవానుగ్రహం అయితే ఇక్కడ పుష్కలంగా ఉంటుంది. అదృష్టం బాగా పడుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మంచి పేరు ప్రతిష్టత సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు అంటే ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలానే విద్యార్థుల పరంగా కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. విద్యార్థులకు అప్ డౌన్ ఉందని చెప్పొచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కొద్ది రోజులు బాగుంది, కొద్ది రోజులు అంత అనుకూలంగా లేదనమాట. అలానే కాకుండా ఈ సింహరాశి పరంగా అండి ఇంకా వివాహం అంటే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మంచి మంచి వార్తలు కూడా రాబోతున్నాయి. సింహరాశి వారికి ఇంకా పేరు ప్రతిష్టత పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరికి అంటే ముఖ్యంగా అండి ఈ సింహరాశి వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాటి ద్వారా ఏంటంటే కనుక ఇంకా పనుల్లో ప్రోత్సాహం అనేది లభించటం, పనులు ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. వాటి వల్ల ఏంటంటే లాభదాయకంగా ఉండే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఈ సింహరాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫిబ్రవరి నెల మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి బ్రహ్మాండంగా ఉండబోతుందన్నమాట. అలానే కాకుండా ప్రతి పని కూడా ఏంటంటే మీకు సక్సెస్ని తెచ్చిపెడుతుంది. చాలా చక్కగా అయితే కలిసి రాబోతుంది. కొన్ని గ్రహాల మార్పుల వల్ల ఏంటంటే కనుక కొన్ని విభేదాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అంటే ఇలా మనం ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇటు బంధువర్గంలోనైనా సరే విభేదాలు రావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లోనైనా సరేనండి విభేదాలు రావచ్చు. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదు. అలానే కాకుండా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దైవారాధన చేస్తూ ఉండండి. దైవారాధన చేయటం వల్ల మీకైతే అనుకూలత ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దైవారాధన వల్ల ఏంటంటే కనుక మీరు ఇంకా లైఫ్లో దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అన్ని పనులలో కూడా ఏంటంటే విజయాన్ని మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే బాగుంటుందండి. అక్కడ ఏంటంటే కనుక మంచి గుర్తింపు, మంచి స్థాయికి వెళ్ళటము, అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా అంటే పని భారం కొంచెం తగ్గటము, ఇలాంటివైతే మీరు చూడగలుగుతారు. ఇంకా ఏంటంటే కనుక ప్రేమికుల పరంగా కూడా బాగుంటుందండి. విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమ ఇంకా బలపడుతుంది. ప్రేమికులకు ఏంటంటే కనుక మంచి సమయం ఈ నెలంతా కూడా అనుకూలత అంటే తెచ్చి పెడుతుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు మనం చెప్పాం కదా, బాగా రాణించగలుగుతారు. అక్కడక్కడ ఏంటంటే కనుక చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. ఇక అనంతరం ఏంటంటే కనుక మనం ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్లతో పాటు అనేక రంగాల వారికి కూడా ఈ నెల బాగా లాభదాయకంగానే ఉంటుందన్నమాట. కొంచెం లాభం అన్నమాట. పోయిన నెల నుంచి పోలిస్తే ఈ నెలలో ఏంటంటే కనుక కొంచెం ధనం చేతికి అందటం, అవసరాలు అన్నీ తీర్చుకోవటం, అలానే కాకుండా కొన్ని వృధా ఖర్చులు కూడా పెరగటం, బంధువర్గంలో మీకేంటంటే కనుక సహాయ సహకారాలతో పాటు సపోర్ట్ కూడా అందటం, ఇవన్నీ కూడా కలుగుతాయి. ఈ చిన్న చిన్న మిస్టేక్ మాత్రం చేయకండి. అంటే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు గంభీరంగా మాట్లాడకండి, ఒకరిని కించపరిచి మాట్లాడకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం చూసుకొని జాగ్రత్త వహించి మాట్లాడండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీరు దారుణంగా మోసపోతారు. అలానే ఏంటంటే నమ్మిన వ్యక్తులు ఏంటంటే కనుక మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరో మీకు బాగా తెలుసుంటుంది కదండి. నమ్మక ద్రోహులు మీ వెంట తిరుగుతున్నారు. వారితో మీరు దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. వారి వల్ల మీకు ఎప్పుడు కానీ అంటే నష్టమే కానీ లాభం అయితే ఉండదు. ఇది ఒకటి చూసుకోండి. అలానే మీకేంటంటే కనుక నెల ఆఖరిలో అండి, అంటే నెల ఆఖరి అంటే కనుక మనకు శివరాత్రి ఆ లోపు మీకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి. ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే వాహనాలు నడిపేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఇతరుల వల్ల కూడా కావచ్చు, కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న గాయాలు కూడా అవుతాయి, అది కూడా చూసుకోండి. అదేంటంటే కనుక మీరు అసలు ఊహించరనమాట. ఊహించకుండా గ్రహ స్థితి మార్పుల వల్ల, అలానే కాకుండా స్థితిగతుల వల్ల కొంచెం దైవానుగ్రహం అనేది లాస్ట్ వరకు ఏంటంటే తగ్గే అవకాశం ఉంటుంది. అందుకే ఎక్కువగా దైవారాధన చెయ్యండి. ఈ ఫస్ట్ వీక్ నుంచి మీకు ఏంటంటే కనుక శివరాత్రి వరకు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా కలిసి రాబోతుంది. అలానే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని దారుణంగా మోసం చేయాలని చూస్తున్నారు. అదొక్కటి మీరు ఏంటంటే కనుక ఆ మోసాన్ని మీరు పసిగడతారు. అలానే వారికి ఏంటంటే కొంచెం దూరంగా ఉంటారు. అలాగే ఏంటంటే కనుక భార్యతో మాట్లాడేటప్పుడు కొంచెం అంటే జాగ్రత్తలు వహించండి. ఇంకా దానికి తోడు ఇలా చిన్న చిన్న మార్పులండి, చిన్న చిన్న ఉన్నాయి, అంత పెద్దగా ఏం లేవు. కానీ అదృష్టం మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. సమయానికి డబ్బు అందటం, అవసరాలు తీరిపోవటం, డబ్బుని అంటే చాలా వరకు కూడా ఈ నెలలో చూడగలుగుతారు. కొంచెం ఏంటంటే కనుక పని తగ్గుతుంది, అంటే పని తగ్గే అవకాశం ఉంటుంది, కానీ ఆదాయం మాత్రం ఎక్కువగా ఉంటుంది.
ఇంకా మీరేంటంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బంధువర్గంలో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం అంటే చూసి మాట్లాడండి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. కొంతమందికి మీ మాటలు నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చొచ్చు. కాబట్టి మీ వల్ల ఇతరులకు అంటే చెడు జరగకూడదు. అంటే మీ మాటల వల్ల వారికి ఏంటంటే కనుక మనసు నొప్పించటం కానీ, మనసుకు కుచ్చుకునే మాటలు మాట్లాడటం కానీ ఇలాంటివి చేయకండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఇక మీ కోరికల పరంగా మనం చూసుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుక 2 కోరికలు తీరుతాయి. ఒకటి, వాహనం కొనాలనే కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. ఈ కోరిక ఎవరికైతే ఉంటుందో ఈ కోరిక తీరే అవకాశం అయితే ఈ నెలలో కనిపిస్తుందన్నమాట. అంటే ఏ వాహనమైనా కావచ్చు, ఇక్కడ ఇదే వాహనం కొంటారని మనం చెప్పలేం, కానీ ఏ వాహనమైనా సరే కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అలానే కాకుండా చిన్న వ్యాపారం చేద్దాము, ఏదైనా పెట్టుబడి పెడదాము, అలానే ఏంటంటే కనుక డబ్బుని ఇలా అంటే స్కీముల్లో పెట్టుకుందాము, అలాగే వచ్చేసి మీరు చిట్టి వేయటము ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవి కూడా తీరే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది ముఖ్యంగా ధనానికి సంబంధించిన కోరిక కూడా తీరుతుంది. ఇలా ఏంటంటే అంటే ధనానికి సంబంధించిన కోరికతో పాటు మీరు చిన్న చిన్న వ్యాపారాలు చేయాలని డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు కదా, అది కూడా మీ చేతికి అందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. ఈ నెల మాత్రం మీకు ఇలా ఉండబోతుంది. కొంచెం ఏంటంటే కనుక అప్ డౌన్ అయితే ఉంటుందండి, అంత అయితే ఏముండదు, మరీ మీకు అంత చెడగా అయితే ఏం లేదు, కొంచెం లాభదాయకంగా ఉంది. మంచి పేరు ప్రతిష్టను సంపాదించుకోగలుగుతారు. భార్యాభర్తల పరంగా కొన్ని విభేదాలు వస్తాయి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. అలానే కాకుండా ఏదైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఇలా కోర్టు కేసుల కోసము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పెద్ద పెద్ద ప్రాజెక్టులు ప్రారంభించడానికి, సైన్ చేయడానికి, అలానే వచ్చేసి ఏంటంటే ఇలా దేనికోసమైనా సరేనండి ఇంపార్టెంట్ పని కోసం మీరు వెళ్తూ ఉంటారు కదా, ఆ పని కోసం వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు మాత్రం ఖచ్చితంగా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే ఆకుపచ్చవి ఉంటాయి కదా, గ్రీన్ కలర్ అంటాము, అవి కూడా ధరించకండి. వీటి వల్ల ఏంటంటే కనుక వెళ్ళే పనుల్లో తీవ్రమైన ఇబ్బందులు, ఆటంకాలు రావచ్చు. కాబట్టి ఇవి అవాయిడ్ చేయండి, వీటిని ధరించకండి. ఇక అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఎక్కడైనా సరేనండి దూర ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, మీ బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, మీరు ఈ యొక్క పనిని చేసేసుకోండి, సరిపోతుంది. మీరేం చేయండి అంటే కనుక ఎక్కడికైనా దూరంగా వెళ్ళేటప్పుడు ఒక చిన్న నిమ్మ పండుని తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. వెళ్ళి తిరిగి వస్తుండగా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఏ చెడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. అలానే కాకుండా మీ జాతక సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడికైనా వెళితే అక్కడ పడటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా సరే ఈ పనిని చెయ్యండి, చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా గణపతి ఆరాధన చెయ్యండి. అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా పూజించండి. అలా పూజించటం వల్ల కూడా మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇలా దైవానుగ్రహం లాస్ట్లో తగ్గుతుంది కాబట్టి అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అంటే చిన్న చిన్న ఉన్నాయి కానీ అవి పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టదు, అంటే ఇబ్బంది పెట్టవు. కొంచెం లాభదాయకంగానే ఉంటుంది, కొంచెం అదృష్టం అనేది వరుస్తుంది. మంచి మంచి పనులు చేస్తారు, గొప్ప గొప్ప పరిచయాలు కూడా ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ సర్కిల్లోనే కొంచెం మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ప్రతిదీ కూడా అండి ఒకటికి రెండు సార్లు ఆలోచించే పనిని మొదలు పెడతారు. అలానే ఆలోచించి చెయ్యండి. సంతకాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చెయ్యి కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఫిబ్రవరి నెల మీకు అదృష్టం మామూలుగా లేదని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.